తెలుగుదేశం పార్టీలో దాదాపు మూడు దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత పార్టీని నమ్ముకున్నందుకు కార్యకర్త నుంచి నాయకుడిగా ఎదిగి పార్టీని కష్టకాలంలో వీడకుండా కొనసాగుతూ వచ్చిన కుడిపూడి సత్యబాబు గారికి ఇటీవల ఈ మధ్యకాలంలోనే మనకి రాష్ట్ర శెట్టిబలిజ అభివృద్ధి కార్పొరేషన్ సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. సత్యబాబు గారు పదవి రాకముందు ఎలా ఉన్నారో పదవి వచ్చిన తర్వాత కూడా అదే, అంటే తన సమాజానికి సంబంధించి ఏదో ఒక కార్యక్రమాలు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ గీత కులాలలో ఉన్న సమస్యలు తెలుసుకుని వాళ్ళ వాళ్ళకి ఏదో రకంగా సాయం చేయడం, ఇట్లాంటి అనేక అంశాల్లో ఆయన వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను దూసుకుపోతున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు నారా లోకేష్తో మంచి పరిచయాలు, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మంచి అభిప్రాయం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఆయనతో ఒక ముఖాముఖి చేయబోతున్నాం. కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత తొలి ఇంటర్వ్యూ. Thank you అవకాశం ఇచ్చినందుకు సత్యబాబు గారు. ఇప్పుడు మీ లక్ష్యం ఏంటి సార్ మెయిన్?
ముఖ్యంగా ముందుగా నాకు కార్పొరేషన్ రావడానికి ఎంతో ముందుండి ప్రయత్నించిన మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారికి, ఇంకా మా గురువర్యులైన పితాన్ గారికి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి కూడా ధన్యవాదాలు. ఫస్ట్ నుంచి కూడా మేము సాధికార కమిటీ కన్వీనర్ చేసినప్పటి నుంచి కూడా అందరికీ ఒకటే విషయం చెప్తున్నాను. గీత కులాలు జనాభా పరంగా ఎక్కువగా ఉన్న అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. దానికి మెయిన్ ఆర్థికంగా బలపడకపోవడం, వాళ్ళని ఆర్థికంగా బలపరచడం కోసమని ఈ కన్వీనర్గా అయినప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమాల ఉద్దేశం కేవలం మద్యం షాపులో మాకు రిజర్వేషన్ ఇమ్మని అడగడం. దానికి లోకేష్ గారి దృష్టిలోనే పెట్టాము, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాము. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు కాంచి కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఒక శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఐదు కులాలలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఒక మీటింగ్ పెట్టించడం, మా సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళడం. వారు కూడా పాదయాత్రలో ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఒక గీత కులాలనే కాకుండా బీసీలో ఉన్న అన్ని కులాలతో కూడా మమేకమై రాత్రులు అంతా నడడం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. మర్నాడు పొద్దున్నే మళ్ళా యువగళం పాదయాత్ర మొదలెట్టే ముందు అక్కడ ఏ కమ్యూనిటీ అయితే ఉందో అక్కడ ఆ బీసీ నాయకులతో అందరితో కూర్చోబెట్టి మా సమస్యలు అన్నీ తెలుసుకోవడం, ఆ విధంగా మేము ఈ గీత కులాలకు మాకు రిజర్వేషన్ ఇమ్మని అడగడం, ఆయన సానుకూలంగా స్పందించడం కూడా మాకు ఎంతో ఆనందం కలిగింది. స్పందించిన వెంటనే అధికారం వచ్చిన వస్తుందనే ముందే మేము మాకు లోకేష్ గారి పాదయాత్ర మొదలెట్టినప్పుడు అనుకున్నాం మేము తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని. ఎందుకంటే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఎన్నో పాదయాత్ర మొదలెట్టినప్పుడు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. అవన్నీ కూడా అధిగమించి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి అధికారం రావడానికి ముఖ్య కారణమైన యువ నాయకులు మా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ పది శా ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నారు. దాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే మాట నిలబెట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. అధికారంలోకి వచ్చిన వెంటనే మా చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్య లోకేష్ గారు కూడా సానుకూలంగా స్పందించి పది శాతం ఇవ్వడమే కాకుండా ఏ ప్రభుత్వాలు కూడా గీత కులాలను పట్టించుకున్నది లేదు. ముఖ్యంగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ ఈరోజు మాకు నిజంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈరోజు శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ ఐదు కులాలకు కూడా పది శాతం రిజర్వేషన్తో పాటు యాభై శాతం యాభై శాతం లైసెన్స్ ఫీజుల్లో రాయితీ కల్పించడం అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే బీసీలను ఆదుకోవడానికి పార్టీ స్థాపించారో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన నుంచి వణుకుపుచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన తనయుడు లోకేష్ గారు కానీ బీసీల పక్షపాతి అనే మరొకసారి మాకు ఈ రిజర్వేషన్ ఇవ్వడంతో పాటు ఈ గీత కులాలకి ఈ ఫీజు తగ్గించడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనకి నిజంగా తగ్గించినందుకు మా గీత కులాల తరఫున ఎప్పుడూ కూడా మేము ఆయనకు రుణపడి ఉంటాం.
అంటే ఇటీవల కాలంలో ఈ మీ ఆర్థిక లక్ష్యం కరెక్ట్గా ఉంటేనే రాజకీయ లక్ష్యం నెరవేరుతుందన్న మంచి అభిప్రాయం చెప్పారు. అయితే ఇరవై శాతం ఎన్నికల్లో ప్రకటించింది తెలుగుదేశం పార్టీ, కానీ పది శాతమే గీత కులాలకి షాపులు కేటాయించింది అనే విమర్శలకి మీ సమాధానం?
ఏమంటే ఏదన్నా సరే మనం ఒక వ్యాపారం మొదలెట్టేటప్పుడు ఖచ్చితంగా ఒకసారి మనం యాభై లక్షలు టార్గెట్ అనుకుని యాభై లక్షలు ఏమో ఒకసారి పెట్టేలేము కదా ఒక వ్యాపారం మీద. ముందు ఎలాగుందని చూడడానికి ఒక పది లక్షలు పెట్టి వ్యాపారం మొదలెడతాం. అది దాంట్లో స్పందన చూసి దాంట్లో మనకు రావడం చూసి ఇంకా అలా అలా పెంచుకుంటూ వెళ్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ట్వంటీ పర్సెంట్ ఇస్తానని మాట ఇచ్చారు. కానీ కూటమిలో అంటే మేమున్నాం, తెలుగుదేశం పార్టీ ఉంది, janasena పార్టీ ఉంది, bjp పార్టీ ఉంది. అందరి కలయికతో కూటమిలో మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి వాళ్ళ నిర్ణయాలకు కూడా కట్టుబడి ఉండాలి. కాబట్టి ఈ రోజు సాధ్యాసాధ్యాలు చూసుకుని పది శాతం ఇచ్చారు. పది శాతం ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజు మూడు వందల యాభై షాపులు అంటే చిన్న విషయం కాదు. ఖచ్చితంగా రాను రాను ఆ మిగతా పది శాతం కూడా మిగతా ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా ఒప్పించి మాకు ఇరవై శాతం కూడా వస్తుంది ఖచ్చితంగా.